ఈ సంవత్సరం దసరా నవరాత్రులు 11 రోజులు వచ్చాయి. నవరాత్రులు అంటేనే 9 కదా, మరి 11 రోజులు ఎందుకు వచ్చాయి? ఈ 11 రోజులు ఇంద్రకీలాద్రిపై అమ్మవారికి జరిపే అలంకారాలని, విశేషాలని గురించి ఇవాళ మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు మొదటిగా మీరు నా ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. దసరా navaratri ఉత్సవాల్లో భాగంగా విజయవాడలోని ఇంద్రకీలాద్రిపై కొలువై ఉన్న శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి దేవస్థానం ముస్తాబవుతూ ఉంది. ఇప్పటికే గణపతికి తొలి పూజలు చేసి అంకురార్పణ కూడా జరిగింది. విజయవాడ ఇంద్రకీలాద్రిపై నిర్వహించే దసరా navaratri ఉత్సవాలు ఈ ఏడాది 11 రోజుల పాటు జరగనున్నాయి అనే విషయం అందరికీ తెలిసిందే కదా. సెప్టెంబర్ 22వ తేదీన ప్రారంభమయ్యే దసరా navaratri ఉత్సవాలు అక్టోబర్ 2వ తేదీన ముగియనున్నాయి. ఈ ఏడాది తిథి వృద్ధి చెందడంతో 2025 దసరా శరన్నవరాత్రులను 10 రోజుల పాటు నిర్వహించాలని నిర్ణయించారు. అనంతరం 11వ రోజు అంటే అక్టోబర్ 2వ తేదీన విజయదశమి పండుగ నిర్వహించనున్నారు. సాధారణంగా ప్రతి ఏటా కనకదుర్గమ్మ అమ్మవారికి 10 అలంకారాలు ఉంటాయి. ఈ ఏడాది సెప్టెంబర్ 25వ తేదీన 11వ అవతారంగా కాత్యాయనీదేవిగా అమ్మవారు భక్తులకు దర్శనమివ్వనున్నారు. ప్రతి 10 ఏళ్లకు ఒకసారి తిథి వృద్ధి చెందుతూ ఉంటుంది. దీంతో శరన్నవరాత్రులు 11 రోజుల పాటు జరుగుతాయి. ఇంతకు ముందు ఇలా 2016లో 11 రోజుల పాటు జరిగాయి. అప్పుడు కూడా తిథి వృద్ధి చెందటంతో అమ్మవారిని కాత్యాయనీదేవిగా అలంకరించారు. మళ్ళీ ఈ ఏడాది అమ్మవారికి కాత్యాయనీదేవి అలంకారం చేయనున్నారు. అయితే సెప్టెంబర్ 29వ తేదీన అమ్మవారి జన్మ నక్షత్రం మూలా నక్షత్రం రోజున సరస్వతీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తారు. పండుగ ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుంచి నవమి వరకు 9 రోజులు, ఈసారి 11 రోజులు దేవీ నవరాత్రులు ఉంటాయి. చివరి రోజు విజయదశమి కలిసి దసరా అంటారు. దసరా పండుగ ముఖ్యంగా శక్తి ఆరాధనకు ప్రాధాన్యతనిచ్చే పండుగ. ఈ పండుగను navaratri లేదా శరన్నవరాత్రి అని కూడా అంటారు. అమ్మవారి అలంకరణలో మొదటి రోజు బాలా త్రిపుర సుందరీదేవి, రంగు లేత గులాబీ రంగు. రెండవ రోజు గాయత్రీదేవి, రంగు కనకాంబరం. మూడవ రోజు అన్నపూర్ణాదేవి, రంగు గంధపు రంగు. నాలుగవ రోజు లలితా త్రిపుర సుందరీదేవి, రంగు బంగారు రంగు. ఐదవ రోజు మహాచండీదేవి, పసుపు రంగు. ఆరవ రోజు మహాలక్ష్మీదేవి, నిండు గులాబీ రంగు. ఏడవ రోజు సరస్వతీదేవి, తెలుపు రంగు. ఎనిమిదవ రోజు దుర్గాదేవి, ఎరుపు రంగు. తొమ్మిదవ రోజు మహిషాసురమర్దినీదేవి, నీలిరంగు. 10వ రోజు రాజరాజేశ్వరీదేవి, ఆకుపచ్చ రంగు. ఈ 11 రోజులు అమ్మవారు ఈ రంగు గల వస్త్రాలతో భక్తులకు దర్శనమిస్తారు.
ఈ పండుగ ఆశ్వయుజ మాసంలో పౌర్ణమి తర్వాత వస్తుంది. ముఖ్యంగా ఈ పండుగ దుర్గాదేవి మహిషాసురుడిని వధించడం మరియు రామచంద్రుడు రావణుడిపై సాధించిన విజయాన్ని సూచిస్తూ ఉంటుంది. ఈ పండుగ సందర్భంగా ప్రజలు దేవిని పూజిస్తారు. 10 రోజుల నవరాత్రులను జరుపుకుంటారు. చివరి రోజున విజయదశమి పండుగ జరుపుకుంటారు. చెడుపై మంచి సాధించిన విజయానికి సంకేతంగా దసరా పండుగను జరుపుకుంటారు. telugu రాష్ట్రాల్లో దసరాను 10 రోజుల పాటు జరుపుకుంటారు. దసరా రోజున రావణుడు, కుంభకర్ణుడు, మేఘనాథుడు వంటి వారి బొమ్మలను దహనం చేయడం ద్వారా చెడును నాశనం చేస్తారు. ఈ సమయంలో ప్రజలు దేవీ పూజలు చేస్తూ ఉంటారు. నవరాత్రుల్లో దేవిని పూజిస్తే 10 జన్మల పాపాలు తొలగిపోతాయని నమ్మకం. అమ్మవారి 9 అలంకారాలను పద్యరూపంలో చెప్పుకుందాం. ప్రథమం శైలపుత్రిణి, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటేతి, కూష్మాంతేతి చతుర్థాం, పంచమం స్కందమాతేతి, షష్టమం కాత్యాయనీతి చ, సప్తమం కాళరాత్రంచ మహాగౌరేతి చాష్టమం, నవమం సిద్ధితి ప్రోక్త నవదుర్గ ప్రకీర్తిత. ఈ పండుగలో ముఖ్యంగా బొమ్మల కొలువు పెట్టడం కూడా ఒక ఆనవాయితీ. పండుగలో మొదటి 3 రోజులు పార్వతీదేవికి, తరువాతి 3 రోజులు లక్ష్మీదేవికి, తరువాతి 3 రోజులు సరస్వతీదేవికి పూజలు నిర్వహిస్తూ ఉంటారు. తెలంగాణలో ఈ 9 రోజులు అమావాస్య నుంచి నవమి వరకు బతుకమ్మ ఆడతారు.